వీరు ఈ వెంకటేశ్వర్లు గారు వీరేందంటే మేమంతా కలిసి జర అటు ఇటు తిరుగుతుంటాం మేము. ఎందుకంటే జర మేము చాలా టైం వేస్ట్ చేసేది. ఎందుకంటే ఆ Venkateswarlu are joint joint director handloom textile కూడా చదివేటప్పుడు చదివేది, కానీ మిగతా టైంలో తిరుగుతుండే జర నాటకాలు అవి ఇవి చేసేది మేము. కానీ ఈ వెంకటేశ్వర్లు అడిషనల్ కలెక్టర్ గారు వీరు పొద్దున కాలేజీ లేదనుకో చక్కగా ఏడు ఉండేది అంటే లైబ్రరీ ఉండేది, గవర్నమెంట్ లైబ్రరీ. ఏడు ఉండేది? Government library. ఒక్కడే పోయి అందులో కూర్చొని సాయంత్రం వరకు చదివేది. అంటే ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు లైబ్రరీలో కూర్చునేది. అంటే అంత ఇంకా ఎక్కువ ఎవరితో మాటలు కానీ ముచ్చట కానీ ఉండదు. తర్వాత కుటుంబంలో ఎన్నో సమస్యలు, ఆయన ఒక్కడే ఇప్పుడు ఆయన చదువుకొని అయితేనే కుటుంబం నిలబడుతుంది. అలాంటి రోజులల్లో పుస్తకాలు కొనాలన్నా ఇంకోటి చేయాలన్నా అట్లా ఆయన ఈ అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర గారు కవిత్వం కూడా రాసేది. ఆయన ఈయన కవిత్వం రాస్తారు, ఇప్పుడు కూడా చాలా పుస్తకాలు రాసిండు. దేవరకొండ దుర్గం అని దాని మీద పిహెచ్డి చేసిండు. ఆయన చేనేత మీద పిహెచ్డి చేస్తుండు ఇప్పుడు ఆయన. ఈయననేమో దేవరకొండ దుర్గం మీద అప్పుడు చేసేసిండు, అది అయిపోయింది. తర్వాత ఆయన ఎన్నో కవిత్వాలు రాసి పుస్తకాలు ఆవిష్కరణ కూడా చేసిండు ఈ వెంకటేశ్వరు కలెక్టర్ గారు. కాబట్టి మనం చాలా ఈజీ అనుకుంటాం, ఒక ఆయన ఎంతమంది నౌకరు చేస్తలేరు, ఎంతమంది రిటైర్డ్ అవుతలేరు, ప్రత్యేకత ఏంది అంటే ఎంత ప్రత్యేకత ఉంది మీకు అర్థమైతలేదు? ఉందా లేదా? ప్రత్యేకత ఉందా లేదా? ఈ మోడల్సా కావా? మోడల్సే కదా. ఇవాళ ప్రతిరోజు ఎంతమంది ఉద్యోగంలో పట్టుకున్నటువంటి యాంటీ కరప్షన్ బ్యూరో వారు ఫలానా వ్యక్తిని పట్టుకున్నారు, ఫలానా వ్యక్తిని పట్టుకున్నారు, ఫలానా వ్యక్తిని, ముప్పై ఏళ్ళు నిర్భయంగా స్వతంత్రంగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని, అంటే ఎంత క్రమశిక్షణ ఉంటే, అంత డిసిప్లిన్ ఉంటే, అంత ట్రూత్లో ఉంటే అది సాధ్యమవుతుంది. అంటే చిన్నప్పుడు నలభై ఐదు ఏళ్ళ కింద మేము ఇది జరిగినటువంటి సంఘటన, ఇది ఎనభై అంటే నలభై ఐదు ఏళ్ళు. ఈ నలభై ఐదు ఏళ్ళ కింద జరిగినటువంటి వాళ్ళము ఇక్కడ నిలబడ్డప్పుడు ఎంత ఎంత ఒక ఉద్వేగం ఉంటుంది, ఉంటుందా లేదా? కాబట్టి అంత కష్టపడ్డరు, అంత క్రమశిక్షణ సమాజానికి సేవ చేసిండ్రు. ఇప్పుడు దేశభక్తులు అంటాం మనం, ఎవరెవరినో అంటుంటాం. నిజమైన దేశభక్తులు ఎవరు ఏమంటాం? ఉద్యోగంలో ముప్పై ఏళ్ళు నిజాయితీగా పనిచేసి వాళ్ళు సమాజానికి ఆదర్శంగా ఉండి ఇవాళ పదవీ విరమణ చేసిన ఇంకా వాళ్ళ డిపార్ట్మెంట్లంతా వాళ్ళకి సన్మానం చేసిండ్రు, బయట సన్మానం చేసిండ్రు. కానీ మనం ఎందుకు, మేమంతా ఒకటే దగ్గర చదువుకున్నాం కదా, మేమంతా స్నేహితులం కదా. ఆ పక్కన టీచర్ ఉన్నాడు ముజాహిద్ సార్, ముజాహిద్ సార్ కూడా మాయమడే ఉన్నాడు కదా. కాబట్టి ఆయన గవర్నమెంట్ టీచర్, ఆయన ఆయనకు అది ఇష్టం ఉన్నది అది ఆయన.
ఏమి కాబట్టి పిల్లలు మీరు గుర్తుంచుకోవాల్సింది అంటే, ఏదో మేము చదువుకుందాం అనుకుంటున్నాం, మా పేరెంట్స్ మాకు మంచి కంప్యూటర్ కొనిస్తలేడు, ల్యాప్టాప్ కొనిస్తలేరు, వాటితో కాదు చదువు రాదు, ఇవన్నిటితో రాదు. మీకు పెద్ద పెద్ద స్కూల్స్, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కాదు. మొట్టమొదలు మీకు ఆ మనసులో అది ఉండాలి, నేను చదువుకోవాలి. అదేవిధంగా ఈ మూడే పెట్టుబడి పెట్టుకొని మనం ఏ స్థాయి అంటే ఆ స్థాయికి పోవచ్చు, ఏ స్థాయికైనా మీరు పోవచ్చు. చదువుకున్న రోజులల్లా అప్పుడు పదిహేను పదహారు ఏళ్ళు మాకు, ఆ రోజులల్లో మీకున్న వసతులు లేవు, మీ కలెక్టర్ గారికి లేవు, ఆ ఆర్జేడీ గారికి. ఎందుకంటే అప్పుడు చాలా కష్టం ఆ రోజులల్లా ఊర్లలోకి వెళ్ళి గ్రామాలకు వెళ్ళి వచ్చి దేవరకొండలో ఉండి చదవడం అనేది. కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరు రంగా గాంధీ సంస్థల యొక్క ఇవాళ చేనేత దినోత్సవానికి వాళ్ళ సంబంధం ఉంది. అదేవిధంగా చేనేత అంటే కూడా మామూలు కాదు, అది పెద్ద సైన్స్, అది అది చెప్తారు వాళ్ళు.